అమ్మా 100 సంవత్సరాలు బతకాలి నువ్వు.
తాత మిషన్ ఎందుకు ఆగిపోయింది?
ఈ మిషన్ అంటే చల్లబడిపోయి ఎండలోకి వచ్చి మీరేమో నల్లగా పోతారయ్యా.
ఎండున్నప్పుడే చెయ్యాలంటారు. కానీ నువ్వు ఎర్రగానే ఉన్నావు కదా తాత.
75 ఏళ్ళ నుంచి నేను పెత్తనం చేస్తున్నాను.
అదే 75 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పటికి 75 సంవత్సరాలు మీరు వ్యవసాయం చేస్తారు, అయినా మీరు తెల్లగానే ఉన్నారుగా.
ఇప్పుడు చిన్నప్పుడు నీ మీద ఇంకా ఎర్రగా ఉండే ఆ వరి మెతుకులేయ్యా.
అదే
అప్పుడు జొన్న సంగటి, రాగి కూడు, కొర్ర కూడు, జొన్న లేదు ఏమి లేదు, ఆ వరి మెతుకులే.
అవి తింటే ఎర్రగానే ఉంటారా? ఆహా.
ఆ వరి మెతుకులు పెట్టుకొని తినేది 3 రోజులు రోగాలు. ఉంటుంది.
<laughs> సరే.
65 ఏళ్ళ నుంచి 65 ఏళ్ళు ఇది కౌలు నా కిందకు వచ్చి వ్యవసాయం చేయకపోతే కూడు.
అబ్బో, 100 ఎకరాలు చేస్తారా?
ఎంతో మంది పోరాడారు, అమెరికా అవసరం ఉంటారు వాళ్ళు.
చాలా గట్టిగా ఉన్నారు తాత, ఈ వయసులో కూడా మీరు చేస్తున్నారంటే గ్రేటే.
మనవడు
మనం చూడండి 15 సంవత్సరాల్లో 30 ఎకరాలు చేస్తున్నారు.
ఎన్టీ రామారావు వచ్చినాక ఇటు వచ్చాము.
తాత అలా చెప్పకూడదు మనం.
అసలు ఎన్టీ రామారావు రాకముందు వచ్చినాక ఈ రాజకీయం అంతా బయట పిల్లలందరినీ ఎగతాళి చేసేలేను.
ఆయన
మన పనికి వస్తా ఈ 2 నెలల నుంచి నన్ను ఎగతాళి చేస్తాను, మమ్మల్ని ఎగతాళి చేస్తే
50 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నారు.
ఇంకా
తాత పొలం మీదేనా?
మాదే.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు? అంటే ఈ పంట ఎప్పటి నుంచి?
నేనా 65 ఏళ్ళ నుంచి.
అబ్బో, మీకు
65 ఏళ్ళు ఇది కౌలు నా కిందకు వచ్చి
కౌలుకు చేస్తున్నారా, సొంతదా?
సహా కౌలుది.
ఆహా. మీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు 85.
85 అయినా వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం చేయకపోతే కూడు అమ్మా.
అంటే ఈ శనగతో పాటు ఇంకా ఏం వ్యవసాయం చేస్తారు?
వాళ్ళ నాన్న నేను సోమాసం. మళ్ళీ వాళ్ళ నాన్న పోయినాక వాళ్ళ కొడుకు వచ్చాడు నా కాడికి.
ఆహా. ఇంకేం పంట వేస్తారు తాత?
అన్నీ మినుము వేస్తాము, పెసరేస్తాము, పొగ తోటలు వేస్తాము.
ఆహా.
పొగ తోటలు ఇప్పుడు వేయటం ఈ ఏవో అనాసి పొగ తోటలు వేసుకొని డబ్బు.
ఆహా. ఆహా. మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తారు తాత మీరు వ్యవసాయం?
100 ఎకరం
100 ఎకరాలు చేస్తారా? 100 ఎకరాలలో శనగ కాకుండా ఇంకేం వేస్తారు? మినుము ఇంకా అన్నీ వేస్తారా?
అన్నీ.
అన్నీ చేస్తారు, ఆల్ రౌండ్.
65 ఏళ్ళు ఈ చేను నా కిందకు వచ్చి
ఆహా.
ఎంతోమంది పోరాడారు తీయాలని.
వాళ్ళు తీసుకోవాలని.
వాళ్ళు అమెరికా వాళ్ళు ముగ్గురు పిల్లలు అయితే ఒక ఆయన ఇద్దరు చేసుకున్నాడు.
ఆహా.
పెద్ద ఆమెకేమో ఇద్దరు కొడుకులు, చిన్న ఆమెకు ఒక కొడుకు. పెద్ద ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. మనం ఆ పిల్లాడు చచ్చిపోయినప్పుడు వచ్చాడు.
<laughs> అయినా కాదు తాత.
ఒకటే తరగతి అప్పుడు వాళ్ళకి వాళ్ళ పొలంలోకి పోయాను, పిల్లల్ని నేను చదివించా. ఇప్పుడు అందరూ డాక్టర్లే వాళ్ళు, ఇంటికి రారు. అమెరికా అవసరం ఉంటారు వాళ్ళు.
ఆహా. మీరు చాలా గట్టిగా ఉన్నారు తాత, ఈ వయసులో కూడా మీరు చేస్తున్నారంటే గ్రేటే. అవును, మీరు ఇప్పుడే ఇలా చేస్తున్నారంటే వయసులో ఉన్నప్పుడు.
ఇప్పుడు కొత్తబట్ట బుడే సాహిబ్కి నాకు తెలిసిన కూళ్ళు లేదు.
ఆ.
అసలు బుడా సాహిబు ఇవాళ కోర్టులకు పోయి ఉన్నాడు. పోయాడు కానీ చచ్చాడు కానీ అయితే అనుభవిస్తున్నారు పిల్లలు.
మీకు ఎంతమంది పిల్లలు తాత?
నాకా ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు.
వాళ్ళు ఏం చేస్తారు?
కొడుకు చచ్చిపోయాడు. నేను వీల్లేదు, ఆయన కొడుకే ఆయన.
ఆహా.
ఇట్లా
<laughs>
మనవడు.
మనవడా? ఏం చదువుతున్నావు నాన్న?
మానేసా.
మానేసావా?
బండి బండి తోలుతాడు.
నువ్వు తాతయ్యకి హెల్ప్ చేస్తున్నావా? మీరెంతమంది?
మా అన్న నేను.
ఇద్దరా? అన్న ఏం చేస్తారు?
అన్న ఇంటర్ సెకండ్ ఇయర్.
నువ్వు తాతయ్యతో ఉంటున్నావా? మా అమ్మయ్యరి మా అమ్మగారు కూడా గట్టిగానే ఉన్నారు. మీ తాత నీకు అన్ని చెప్తుండా పొలం అంటే ఎలా చెయ్యాలి, ఏ టైంకి ఏ మందు కొట్టాలి అన్ని చెప్తుండా?
వ్యవసాయం వాడే.
ఆహా.
ఈ 2 సంవత్సరాల నుంచి ఫీల్డ్ లోకి దిగాం.
అవునా? నీ వయసు ఎంత?
15 సంవత్సరాలు.
15?
ఎకరాలు కాదు, మొత్తం 30 ఎకరాల దాకా చేస్తాం.
ఈ బుడ్డోడిని చూడండి, ఈ బుడ్డోడికి 15 సంవత్సరాలంట. వాళ్ళ తాతతో కలిసి 15 ఎకరాలు చేస్తుండంట. వాళ్ళ తాతతో హెల్ప్ చేస్తూ 30 ఎకరాలు చేస్తున్నాడంట.
30 ఎకరాలమ్మా.
చూడండి, 15 సంవత్సరాల్లో 30 ఎకరాలు చేస్తుండంటే ఇంకా ఏజ్ వచ్చేసరికి ఎన్ని ఎకరాలు చేస్తారో చూడండి మీరే. ఈ రోజుల్లో అందరు వ్యవసాయం అంటే వ్యవసాయమా అంటున్నారు, కానీ ఈ చిన్నోడు మాత్రం వ్యవసాయం 15 సంవత్సరాల నుంచే వ్యవసాయంలోకి వచ్చిందంటే చూడండి, మీరే అర్థం చేసుకోండి.
మేము ఫస్ట్లో మేము 80 ఇళ్ళు, 80 ఇళ్ళలోనే కమ్యూనిస్టులో ఉన్నాం.
ఆ,
ఎన్టీ రామారావు వచ్చినాక ఇటు వచ్చాము.
ఆ.
కాంగ్రెస్ ఎప్పుడు ఓటు వేయము.
తాత అలా చెప్పకూడదు, మనం చెప్పకూడదు.
అసలు ఎన్టీ రామారావు రాకముందు
వాళ్ళు అవన్నీ అడగల, పొలం గురించి
ఇవన్నీ ఊరికి
ఆ,
వ్యవసాయం జరుగుతుంది.
తెలుసు.
ఆయన అనుభవాలు ఆయన చెప్తున్నారు.
ఆయన వచ్చినాక ఈ రాజకీయం అంతా బయటపడి,
ఆ,
ఈ అడగలా మేము.
అంతకుముందు బస్సు కాడికి పోతే ఎండలో నుంచున్నాము, స్టేషన్లోకి పోతే వాన కురుస్తుంటే వానలో నుంచున్నాము.
ఆ, ఆ,
ఆయన వచ్చినాక ఇది అన్నీ కట్టింది.
ఆ. తాత, ఈ పంట గురించి ఇంత బాగా చెప్పినందుకు మర్చిపోయాను.
అమ్మా 100 సంవత్సరాలు బతకాలి నువ్వు.
మీ అనుభవం గురించి మాకు చెప్పినందుకు ధన్యవాదాలు తాత.
100 సంవత్సరాలు గ్యారెంటీగా.
మీ ఆశీర్వాదం.
నాకేం లేదు, ఈ 2 నెలల నుంచి మోకాళ్ళు నొప్పి వచ్చినాయి.
ఆ, ఆ,
అంతకుముందు నేను ఏమి లేదు నాకు.
ఆ,
ఆహా, పిల్లలందరినీ ఎగతాళి చేసేలేను,
ఉమ్,
ఆడపిల్లల్ని మన పనికి వస్తారా వాళ్ళని.
ఆ, ఆ.
ఈ 2 నెలల నుంచి నన్ను ఎగతాళి చేస్తున్నారు వాళ్ళు.
ఏమని ఎగతాళి చేస్తున్నారు తాత?
మమ్మల్ని ఎగతాళి చేస్తే నువ్వు కాళ్ళు నేల పట్టుకొని లేస్తున్నావు
ఆ, ఆహా.
ఒక కాలు కొత్తపట్నం పోతుంది, ఒక కాలు ఏమో ఒంగోలు పోతుంది.
అంటారు.
తాత మీరు ఇలాగే ఇంకో 50 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నారు.
ఇంకా 54 ఏళ్ళు ఉంటే చాలు.
నూట ఆ?
4 ఏళ్ళు, 4 సంవత్సరాలు.
నాలుగేళ్ళు ఎందుకు? లేదు, 100కు 100.
4 సంవత్సరాల నుంచి వీళ్ళ కొద్దిగా లైన్లో వస్తారండి.
మీరు 100 సంవత్సరాలు.
4 ఏళ్ళకి 100 అవుతాయి.
ఆ? నాలుగేళ్ళకు 100 అవుతాయా? అయితే మళ్ళీ కలుద్దాం అయితే మనం, సరేనా? మళ్ళీ 4 సంవత్సరాలకు వచ్చాక కూడా మీరు ఇలాగే ఉండాలి, ఇలాగే వ్యవసాయం చేస్తూ కనిపించాలి. సరేనా తాత? తాత మిషన్ ఎందుకు ఆగిపోయింది?
ఈ మిషన్ అంటే చల్లబడిపోయి ఆగిపోతుంది.
ఆహా, అలా ఆగిపోయిద్దా? ఆహా. ఎందుకు?
ఎందుకంటే చుట్టుకొచ్చింది అని మెత్తగా ఉండి.
ఆహా, చల్ల, ఆహా, మెత్తగుండా. అంటే ఎండ ఉన్నప్పుడే చెయ్యాలంటారు.
ఎండలోకి వచ్చి మీరేమో నల్లగా పోతారయ్యా.
కానీ నువ్వు ఎర్రగానే ఉన్నావు కదా తాత, ఎన్ని 60 సంవత్సరాల నుంచి చేస్తూ.
75 ఏళ్ళ నుంచి నేను పెత్తనం చేస్తున్నాను.
అదే 75 సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా, ఇప్పటికి 75 సంవత్సరాలు మీరు వ్యవసాయం చేస్తారు, అయినా మీరు తెల్లగానే ఉన్నారుగా. అంటే మీరు ఏం వాడతారు?
అప్పుడు చిన్నప్పుడు నీ మీద ఇంకా ఎర్రగా ఉండ.
అదే ఏ ఏం ఏ అంటే ఏం సోప్ వాడతారు, ఏం వాడతారు మీరు చెప్పండి మాకు కూడా.
ఇప్పుడేముంది, ఆ వరి మెతుకులేయ్యా. అప్పుడు జొన్న సంగటి, రాగి కూడు, కొర్రకూడు,
అవి తింటే ఎర్రగానే ఉంటారా?
తింటే అట్లాగే ఉంటారు.
ఆహా, అవి తింటే ఎర్రగుంటారా?
ఆ తిండిని బట్టి అంత చేత సేవ చేస్తున్నాడు. మన తిండి తింటే పని సేవ చేయలేడు.
ఇప్పుడు మీరేం తింటారు తాత? అన్నమా లేకపోతే జొన్న అన్నము అలా?
జొన్నన్నం లేదు, ఏమి లేదు, ఆ వరి మెతుకులే.
ఆ, ఆ, ఆహా.
ఆ వరి మెతుకులు పెట్టుకొని తినేది 3 రోజులు రోగాలు.
ఆ. ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసేయాలా?
అది
తీసేసి మళ్ళీ వెయ్యాలా? చుట్టుకుంది కదా.
చుట్టుకుంది కానీ ఇయ్యాలనే ఉంటుంది.
ఆహా. సరే జాగ్రత్త తాత, బాయ్. చూశారు కదండి, 75 సంవత్సరాల నుంచి వ్యవసాయమే చేస్తున్నారంట తాత, ఇప్పటికీ అలాగే ఉన్నారు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కాలంలో ఒక గంట పని చేస్తే మనం అలసిపోతాం, కానీ ఆ తాత పొద్దున్న నుంచి చేస్తూనే ఉన్నారంట. ఇంత కూడా ఆ ఫేస్లో అనేది అలసిపోయినట్టు కనిపించలేదు నాకైతే, ఎంత చలాగ్గా ఉన్నారంటే. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.